హాయ్ అండి, ఈరోజు మీకు నేను పల్లెటూరి పద్ధతిలో పచ్చిమిర్చి tomato రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. మనందరం కూడా ఈ మిక్సీలు గ్రైండర్లు వచ్చినాక అసలు రుచిని మర్చిపోయామండి. నేనైతే ఇవాళ పక్కా ఫిక్స్ అయిపోయా, రోట్లో టమాటా పచ్చడి చేయాలా, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని లాగించేయాలి. ఇదండి, రండి ఇంకెందుకు ఆలస్యం, టమాటా పచ్చడి చేసి కుమ్మేద్దాం. tomato రోటి పచ్చడి చేయటానికి స్టవ్ మీద ముందుగా ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 100 గ్రాముల పచ్చిమిర్చి, స్టవ్ని సిమ్లో పెట్టుకొని పచ్చిమిర్చిని దోరగా వేపుకుందాం. మిరపకాయలని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి కట్ చేసిన అరకిలో టమాటా, అలాగే ఒక 20 గ్రాముల చింతపండు, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలన్నీ మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. టమాటాలని ఇలా ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఏ పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. రుచికి తగినంత రాళ్ళ ఉప్పు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు వీటిని మెత్తగా దంచుకుందాం. మనం ఎప్పుడైనా రోటి పచ్చడి చేసేటప్పుడు సాల్ట్ కాకుండా రాళ్ళ ఉప్పును వాడుకుంటే మనకు వేసిన మిరపకాయలు త్వరగా మెదుగుతాయి, మన పచ్చడి కూడా కమ్మటి రుచి వస్తుంది. మిరపకాయలని ఇలా నూరుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. ఎన్ని రోజులైందోనండి ఈ పచ్చడి తినక. ఇలా నూరుకున్నాం కదండి, ఇప్పుడు పచ్చడిని కొద్దిగా పైకి తోడుకొని ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి ఇలాగ మొత్తం కలిసేలాగా దంచుకుందాం. ఇంతేనండి, మన tomato రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. చూశారు కదండి, మీరు కూడా ఈ బిజీ లైఫ్లో ఎప్పుడైనా కాస్త ఖాళీ దొరికినప్పుడు ఇలా రోటి పచ్చడి చేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. మరి మీరు కూడా ఒకసారి ఈ టమాటా పచ్చడి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.